Hello friends, welcome back to our channel. చైనాలోని షిన్జియాంగ్ ప్రాంతంలో మైనారిటీలను నిర్బంధ క్యాంపుల్లో ఉంచుతూ మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడుతుందని జిన్పింగ్ ప్రభుత్వంపై ఆరోపణలున్నాయి. అక్కడ దాదాపు 16,000 ముస్లిం ప్రార్థనా మందిరాలను తాజాగా కూల్చివేసినట్లు ఆస్ట్రేలియా నిపుణుల బృందం ఒకటి బయటపెట్టింది. షిన్జియాంగ్ ప్రావిన్స్లోని వీగర్ తెగకు చెందిన ముస్లింలను నిర్బంధిస్తున్నట్లు చైనా ప్రభుత్వంపై ఇప్పటికే ఆరోపణలున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. అంతేకాకుండా వారి సంప్రదాయాల నుంచి దూరం చేయాలనే లక్ష్యంతోనే ఇలా నిర్బంధించారని, అంతేకాకుండా వారి సంప్రదాయాల నుంచి దూరం చేయాలనే లక్ష్యంతోనే ఇలా నిర్బంధానికి గురి చేస్తుందనే వాదన కూడా ఉంది. తాజాగా విడుదలైన నివేదిక దీన్ని బలపరుస్తుంది. ముఖ్యంగా షిన్జియాంగ్ ప్రాంతంలో దాదాపు 16,000 ముస్లిం ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేసినట్లు ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ నివేదించింది. శాటిలైట్ సాయంతో తీసిన ఫోటోల ఆధారంగా ఏఎస్పీఐ దీన్ని నిర్ధారించినట్లు పేర్కొంది. కేవలం గడిచిన 3 సంవత్సరాల్లోనే దాదాపు 8,500 ముస్లిం ప్రార్థనా మందిరాలను కూల్చివేసినట్లు తెలిపింది. అయితే క్రిస్టియన్ చర్చీలు, బౌద్ధ ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేసినట్లు ఎలాంటి ఆధారాలు లేవని తమ పరిశోధనలో తేలినట్టు ఏఎస్పీఐ స్పష్టం చేసింది. వీగర్ తెగకు చెందిన మైనారిటీ ముస్లింలను నిర్బంధంలో పెట్టినట్టు వస్తున్న వార్తలను చైనా తొలుత ఖండించినా ఆ తర్వాత శాటిలైట్ దృశ్యాలు బయటకు రావడం వల్ల ఆ ఆరోపణలను అంగీకరించింది. కేవలం వారికి ప్రత్యేక విద్యను అందించేందుకే ఈ చర్యలు తీసుకున్నామని సమర్థించుకుంది. అయితే దీనిపై అంతర్జాతీయంగా విమర్శలొచ్చాయి. ముఖ్యంగా ఇలాంటి బానిస నిర్బంధ చర్యలను వెంటనే ఆపివేయాలని అమెరికా స్పష్టం చేసింది. అంతేకాకుండా ఆ ప్రాంతంలో తయారయ్యే వస్తువులను అమెరికాలో దిగుమతి చేసుకోకుండా ఆంక్షలు విధించింది. తాజాగా ఆస్ట్రేలియా కూడా ఈ విషయాన్ని తీవ్రంగానే పరిగణిస్తుంది. అయితే షిన్జియాంగ్ ప్రాంతంలో మత స్వేచ్ఛకు ఎలాంటి అడ్డంకులు లేవని చైనా సమర్థించుకోవడం గమనార్హం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.